తెలంగాణ విశ్వవిద్యాలయం పీజీ న్యూ బాయ్స్ హాస్టల్లో విద్యార్థులు ఆందోళనకు దిగారు. గత రాత్రి భోజనంలో పురుగు రావడంతో అధికారుల పర్యవేక్షణ లోపాన్ని నిరసిస్తూ మంగళవారం ధర్నాకు దిగారు. పెద్ద ఎత్తున నిరసన నినాదాలు చేస్తూ హోరెత్తించారు. చీఫ్ వార్డెన్, వార్డెన్ అక్కడికి చేరుకున్న వీసీ రావాల్సిందేనని భీష్మించుకు కూర్చున్నారు విద్యార్థులు. పెండింగ్లో అనేక సమస్యలున్నప్పటికీ పరిష్కరించడంలో మాత్రం అధికారులు విఫలమయ్యారని మండిపడ్డారు. రిజిస్ట్రార్ ఆచార్య ఎం యాదగిరి అక్కడికి చేరుకున్నారు. కిచెన్లో కలియ తిరిగి సమస్యలను అడిగి తెలుసుకున్నారు. అనంతరం సమస్యల పరిష్కారానికి హామీ ఇచ్చారు. వైస్ ఛాన్సలర్ అందుబాటులో లేని కారణంగా ఆయన దృష్టికి సమస్యలు తీసుకెళ్లి పరిష్కరించే విధంగా చర్యలు తీసుకుంటామని చెప్పడంతో విద్యార్థులు ధర్నా విరమించారు. సమస్యలు పరిష్కరించని పక్షంలో మళ్లీ ఆందోళన చేపడతామని విద్యార్థులు హెచ్చరించారు.
రావాలి, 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 రావాలి. రాజీనామా చేయాలి నిర్లక్ష్యం వహిస్తున్న అధికారులంతా. రాజీనామా చేయాలి నిర్లక్ష్యం వహిస్తున్న అధికారులంతా. పెరుగన్నం మీకా, పెరుగన్నం మీకా, మారిందన్నారురా, మారిందన్నోళ్ళకు, మారిందన్నారురా, మారిందన్నోళ్ళకు. సిగ్గు సిగ్గు తినే అన్నంలో పురుగు రావడమా? సిగ్గు సిగ్గు తినే అన్నంలో పురుగు రావడమా? రాజీనామా చేయాలి నిర్లక్ష్యం వహిస్తున్న అధికారులంతా. రాజీనామా చేయాలి వహిస్తున్న అధికారులంతా. మారిందన్నారురా, మారిందన్నోళ్ళకు, మారిందన్నారురా, మారిందన్నోళ్ళకు. రాజీనామా చేయాలి, రాజీనామా చేయాలి నిర్లక్ష్యం వహిస్తున్న అధికారులంతా. రాజీనామా చేయాలి నిర్లక్ష్యం వహిస్తున్న అధికారులంతా. అన్నప్పుడు చేసినాం. అంటే మేము వాళ్ళకి చెప్పినాం, కేర్టేకర్లకు చెప్పినాం. ఎందుకు మా రూమ్లో వస్తున్నాయి కాబట్టి మాకే తెలుస్తాయి కాబట్టి మీరు మా రోజు మా రూమ్కు రారు కాబట్టి చెప్పినాం.
వాళ్ళు చూపెడుతున్నారు కొటేషన్ ఆల్రెడీ మనకు.
అయినప్పటికీ చెప్పినప్పటికీ ఆడ సమస్య పరిష్కారం కానప్పుడు ఇక మీరు ఉన్నట్ట లేనట్ట.
సమ్మర్కి ముందు చెప్పినాం సార్.
సమ్మర్కి ముందు
సార్, ఇప్పుడు మీరేం పోయి పర్యవేక్షిస్తున్నారు, వీళ్ళు కొటేషన్లు పంపుతున్నారు, మరి ఏ డిగ్రీ జరుగుతుంది పని? వార్డెన్ సార్ కూడా వస్తాడు, కొటేషన్లు పంపడమని చెప్తారు, కొటేషన్లు పోతున్నాయి, మీరు పర్యవేక్షిస్తారు, ఇక్కడ పురుగులు పడుతున్నాయి.
అధికారం ఉండి నిర్లక్ష్యం
ఇవాళ మధ్యాహ్నం వీసీ గారు పొద్దున్నే వెళ్ళిపోయాడు. నైట్ ఒక ఫోన్ వచ్చింది మనకి ఇంజనీరింగ్ కాలేజ్ సంబంధించి EAMCET counselling first phase start అవుతుంది, మనం కొంచెం ఫాలో అవుతున్నాం. చైర్మన్ గారు, స్టేట్ కౌన్సిల్ చైర్మన్ వస్తే ఆయన మొత్తం ప్రజెంట్ చేస్తే ఆయన ఇనిషియేటివ్ తీసుకున్నారు. ఒకసారి మీ కరెస్పాండెన్స్ తీసుకోమని చెప్పి నైట్ వచ్చారు. నైట్ వస్తే సార్ 8:30కి, నేను 8:30కి ఆఫీస్కి, వీసీ ఆఫీస్కి వచ్చి ఫైల్స్ అన్ని తీసి 9 సార్లు పంపించేశాను. 9కి వెళ్ళిపోయాడు హైదరాబాద్కు. ఆల్మోస్ట్ మధ్యాహ్నం కల్లా రిటర్న్ అవుతాడు. ఆయన దృష్టికి తీసుకెళ్దాం, సాల్వ్ చేసుకుందాం. ఒకవేళ మీరు మెస్సాల్లో కనుక మెష్ పెట్టిద్దామని అనుకుంటే మీరు డెసిషన్ తీసుకుంటే పెట్టించేసి ఎస్టిమేషన్ వేసి తెప్పించేసి మొత్తం క్లోజ్
సమస్య వాళ్ళు చెప్పలేదు. ఇప్పుడు మీరు ఇక్కడ ఉన్న కాడికి అయితే వాళ్ళకు అట్లా చేయాలి ఇట్లా చేయాలని చెప్పి పోతారు, మళ్ళీ అయిపోయింది.
సార్ ఉన్నారు కదా, చీఫ్ వార్డెన్ డెసిషన్ తీసుకున్నారు.
సార్ ఒకటే సమస్య సార్, ఇప్పుడు ఒక్క నిమిషం, ఒకటే సమస్య ప్రతిసారి పునరావృతం అవుతా ఉంటే పని ఎక్కడ జరుగుతున్నాడు?
చూడనా సమస్యలు
కొంచెం
అదే అంటున్నాడు. లాంగ్ టైం ఇస్తే పగలగొట్టే వాళ్ళకి
అభివృద్ధి మేము ఎందుకు అనుకుంటాం సార్? మా హాస్టల్లో పనులు జరుగుతాయంటే మేము అనుకుంటామా?
వేరే వాళ్ళ రూమ్ ఎట్లా పగలగొడతారు? దాన్ని అట్లా పగలగొట్టినందుకే 2000
లేదు, వాళ్ళ దృష్టికి తీసుకెళ్తాం మేము.
ఆర్టీసీ
లేదు సార్, లేదు.
వెళ్ళి అక్కడి నుంచి పగలగొట్టాడు. నిన్ననే బాధ్యత చేసిండు. నా బ్యాగ్ ఓపెన్ చేసిండు, నా రూమ్ ఆ బుక్స్ పోయినాయి, నాన్న 50,000 ఖరీదు పెనాల్టీ ఇవ్వాలని వాడు పోయి కోర్టు అయిపోయి 10 ఏళ్ళు అవుతాను. 10 ఏళ్ళ కింద వాడు బ్యాగ్ పెట్టి పోయిందంట.
ఏంటంటే వీళ్ళకు వీళ్ళ రూమ్కు లాక్ వేయాలి, వీళ్ళ ఫ్యాన్ ఖరాబ్ అయింది. మరి
ఎవరు చెప్పాలి? ఈయన లాక్
చెప్పిండు, చెప్పలేవా? చెప్పిండు సార్.
ఈయన వెళ్ళిపోయిండు, రూమ్కు లాక్ లేదు. ఆ లాక్ లేని రూమ్ లో ఫ్యాన్ పోయిందనే విషయం ఎవరికైనా చెప్పాలి కదా?
చెప్పిండు, చెప్పిండు.
కాంతన్న, అది
సార్, నాకు అర్థమైంది.
ఒక్క నిమిషం, సారీ బ్రో, సారీ బ్రో, ఒక్క నిమిషం, సారీ. మీరు లాక్ వేసుకున్నది అన్నది సాకు మాత్రమే. మీరు చెప్పాలి విద్యార్థులకు.
ఇప్పటికి కూడా రాకేష్
సమ్మర్ కంటే ముందు కూడా మేము చెప్పినాము. ఒకవేళ మీకు పనులు
రాకేష్, నాకు రాకేష్ వీడియో తీసి నాకు ఫోటో పెట్టిండు.
అది చాలా బాధాకరం. లాక్ వేసుకున్నాయని చెప్పి మీరు ఇట్లా సాకు చెప్పాలి.
ఆయన చెప్పిన తర్వాత నేను ఆయన కూడా ఇట్లా ఊడిపోయింది, ప్రాబ్లం ఏంటంటే నాని ఒక 5 ఫ్యాన్లు పంపించిన, అవి 5 ఫ్యాన్లు రాగానే ఫస్ట్ నీ రూమ్ నుంచి పెట్టి
స్పేర్లో ఉండడానికి ప్రతి హాస్టల్కు ఎన్ని 8 8.
సార్, ఇది సమ్మర్కి ముందు ప్రాబ్లం సార్ నాది.
ఒక్క నిమిషం. స్పేర్లో ఒక ఫ్యాన్ పోగానే తీసుకుపోయి రిపేర్ చేసేదాకా ఆ పిల్లలకి ఇబ్బంది అవుతుంది. స్పేర్లో ప్రతి హాస్టల్కి ఒక 7-8 కొత్త ఫ్యాన్లు కొనిచ్చాం. ఆ స్పేర్లో ఉంటే ఏమవుతుంది, ఒకటి పాడైపోతే ఇది ఫిట్ చేసి అది రిపేర్ పోయి వస్తుంది అనేటువంటి ఉద్దేశం ఆల్టర్నేటివ్గా.
మా సూపరింటెండెంట్ కూడా కొటేషన్ ఇస్తుంది. వారు పోయి మా దృష్టికి రాలేదంటారు. ఈయన కొటేషన్లో ఉంటాడు.
ఏ కొటేషన్?
సమస్యలే సార్, అందుకోసమే మేము రిప్రజెంటేషన్ తీసుకురండి అని చెప్తున్నాను.
అనేది ఏంటంటే మీరు ఏది ఇచ్చినా కానీ కూడా అదొక స్టెప్ వైజ్.
అందుకని కాల పరిమితి ఎంత? ఒక కొటేషన్ కాల పరిమితి ఎంత? అది ఎప్పుడు స్టార్ట్ అవుట్ అవుతుంది?
వీళ్ళు ఇచ్చినటువంటి ఇష్యూస్ అన్ని మీరు
సార్,
సార్, ఇప్పుడు వీళ్ళ దగ్గరనే లేవు సార్, వీళ్ళ దగ్గరనే లేవు. ఒకసారి
సార్, ఆ పేపర్ ఇది, ఆ కొటేషన్, ఆ పేపర్.
మెడికల్ కండిషన్స్ అన్నీ ఉంటాయి కదా సార్.
సార్, ఇప్పుడు మాకు ప్రధానంగా మీ అధికారులకు విద్యార్థులు ఫేస్ చేస్తున్న సమస్యలు ఏంటో ఒకసారి మీకు తెలుసా? ఏం తెలుసో మాకు చెప్పండి ఒకసారి చెప్పండి సార్.
అది తీసుకోరండి.
అంటే మీకు ఎంతవరకు అవగాహన, ఆ విద్యార్థులు పడుతున్న సమస్యలు ఏంటో అసలు మీ దృష్టిలో ఉన్నాయా లేవా తెలియాలి మాకు.
సార్, ఇప్పుడు ఈవెన్ కూడా ఒక ట్యాబ్ ఉన్నది ఒకటి, అది అన్లిమిటెడ్ నడుస్తున్నది, అది బంద్ అయితే లేదు.
ఏదో ఇక్కడ తింటున్నామనంటే మీకు అడుగుతున్నారట టెంపరీగా. ఇక్కడ ఎవరు అడుగుతారు అంటే
అడగడానికి కదా, వాళ్ళు తింటున్నామని అడుగుతున్నారా?
అంటే వాళ్ళు ఏదో
తినుడెందుకు? వాళ్ళు చెప్పకండి, వాళ్ళ కాంట్రాక్టర్ చెప్పండి, వాళ్ళు చేతే.